గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
బులెటిన్ మరొక బ్రేకింగ్ చూస్తున్నాం. వేసవిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు తాగునీటి విషయమై కృష్ణానది యాజమాన్య బోర్డు త్రిసభ్య కమిటీ ఇవాళ సమావేశం కానుంది. హైదరాబాద్ జలసౌధ వేదికగా రెండు రాష్ట్రాల ఇంజనీర్ ఇన్ చీఫ్లతో కేఆర్ఎంబీ సభ్య కార్యదర్శి రాయ్పూరే భేటీ కాబోతున్నారు. శ్రీశైలం, నాగార్జున సాగర్ జలాశయాల్లో తాగునీటి అంశాలపై కమిటీ చర్చించనుంది. రానున్న రోజుల్లో ఎదురయ్యే ఎద్దడిని ఎదుర్కొనే విషయంపై చర్చ జరగనుంది. రెండు జలాశయాల్లోనూ కొద్దిపాటి నీరు మాత్రమే ఉన్న తరుణంలో కేవలం తాగునీటి అవసరాల కోసం ఎలా సద్వినియోగం చేసుకోవాలన్న విషయమై కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్,
కేఆర్ఎంబి త్రిసభ్య కమిటీ సమావేశం జరగనుంది. జలసౌధలో ఈ భేటీ జరగబోతా ఉంది. సమావేశానికి రెండు రాష్ట్రాల ఈఎన్సీలతో పాటు ముఖ్య అధికారులు హాజరు కాబోతున్నారు. ఇటు శ్రీశైలం, నాగార్జున సాగర్ రెండు జలాశయాల్లో కూడా పూర్తి స్థాయిలో నీటి మట్టం అడుగంటింది. ప్రస్తుతం ఇటు పంటలకు కూడా నీరు ఇవ్వలేని పరిస్థితి ఉంది. తాగునీటి అవసరాలకు మాత్రమే నీరు అందేంతగా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశాలపై ఈ రోజు త్రిసభ్య కమిటీ సమావేశం కాబోతుంది. ఇక రెండు రాష్ట్రాలకు సంబంధించి ఉన్న జలాల్లో తాగునీటి అవసరాలకు మాత్రమే ఈ నీటిని వాడుకోవాలని చెప్పేసి చర్చించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రాబోయే వేసవిలో తీవ్ర నీటి ఎద్దడి ఉండే అవకాశాలు ఉంది. కాబట్టి ఆ వేసవిలో తాగునీటి అవసరాలు తీరే విధంగా ఇటు ఏపీకి కావచ్చు, అదేవిధంగా తెలంగాణకు ఎంత నీటిని విడుదల చేయాలి అనే అంశాలకు సంబంధించి ఈ రోజు ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఈ అన్ని అంశాలను చర్చించిన తర్వాతే ఇటు ఏపీకి కానీ ఇటు తెలంగాణకు తాగునీటి అవసరాల కోసం నీటి విడుదలను చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ 2 నెలలు చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. ఒకవైపు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి పరిస్థితే ఉంది. ఇక ఇటు శ్రీశైలం కావచ్చు, అదేవిధంగా నాగార్జున సాగర్ జలాశయాల కింద పంటలు వేసిన రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే వ్యవసాయానికి సంబంధించి కొంత నీటిని కూడా విడుదల చేశారు. ఇక రాబోయే రోజుల్లో తాగునీటి అవసరాల దృష్ట్యా ఎంత నీటిని విడుదల చేయాలనేది ప్రధానంగా ఈ రోజు చర్చించబోతున్నారు. ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి అన్న అంశాలను కూడా ఈ రోజు సమావేశంలో రెండు రాష్ట్రాల ఈఎన్సీలతో పాటు ఈ త్రిసభ్య కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా చర్చించి రాబోయే రోజుల్లో తాగునీటి అవసరాలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆశ.
Right Sunil, thanks for the update.